గారు అసలు రెండో పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి అనే విషయాలు చాలా డౌట్స్ ఉన్నాయి కదా. ఆ డౌట్స్ అన్ని క్లారిఫై అవ్వాలంటే ఈ ఫుల్ వీడియో చూసేయండి. హాయ్ అండి, welcome to my channel. So కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంకిత గారు అసలు రెండో పెళ్లి ఎందుకు చేసుకున్నారు, అసలు రాజుని ఎందుకు వదిలేశారు, వదిలేసిన తర్వాత 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి, అండ్ ఇదంతా వాళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి చేసుకున్న పెళ్ళ లేకపోతే కమ్యూనిటీ పెళ్ళ అనేది చాలా డౌట్స్ ఉన్నాయి మనకు కూడా. సో ఇక్కడ ఏంటంటే దానికి ముందు ఈ పెళ్లికి ముందు ఒక సర్జరీ చేయించుకున్నారు తను, అండ్ తన అందం కోసం. చాలామంది అడుగుతున్నారు అండ్ రాజుకి తన ఫేస్ నచ్చక, లేకపోతే వాయిస్ నచ్చక, బాడీ స్ట్రక్చర్ నచ్చక ఏమైంది అసలు ఎందుకు విడిపోయారు అండ్ వేరే పార్ట్నర్ వల్లనా అని చాలా డౌట్స్ ఉండే. అవును, రాజుకి ఆల్రెడీ సో ఏదో మిస్టేక్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి కామన్గా, దానివల్ల ఇంకేమో వాళ్ళ పర్సనల్ వాళ్ళది. బట్ తను ఒక అను అనే ఒక అమ్మాయితో సో ఇప్పుడు రిలేషన్లో ఉన్నారనే విషయం అయితే తెలిసిందనమాట. ఇక్కడ అంకిత గారి గురించి వస్తే ఒక అమ్మాయి ఒక అబ్బాయిగా ఉండి ఒక అమ్మాయిగా మారడానికి చాలా టైం పడుతుంది. అండ్ ఇక్కడ ఇప్పుడు తనని తను చూసుకునేప్పుడు నేను అమ్మాయిగా ఉన్నానా అనేది తనకంటూ ఉంటుంది కాబట్టి అందుకే తను ఫేస్ సర్జరీస్, హెయిర్ అన్నీ చాలా చేయించుకుంటుంది. ఇప్పుడు బాగుంది అని చాలామంది అంటున్నారు. అంతకుముందు బాగుంది, అంతకుముందు ఫేస్ అనేది కొంచెం లావుగా కొంచెం తీరుగా ఉండేది కదా, ఇప్పుడు మాత్రం బాగున్నారు. ఇప్పుడు బిగ్ బాస్ ప్రియాంక గారు ఉన్నారు కదా, అలా ఉందన్నమాట ఫేస్ అవి. సో తను కూడా ఒక ట్రాన్స్జెండర్ కాబట్టి. ఇంకొకటి ఈ పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి అంటే ఇప్పుడు అంకిత గారు రాజును వదిలేసిన తర్వాత లైఫ్ అక్కడికే ఆగిపోయింది, అందుకని సోషల్ మీడియాలో యాక్టివ్గా లేదు అని చాలా డౌట్స్ వచ్చాయి. బట్ తను చెప్పింది ఒకటి, అంకిత లైఫ్ ఇక్కడితో ఆగిపోదు, ఇక ముందు సాగుతుంది. ఇప్పుడు నా లైఫ్ ఇంకా హ్యాపీగా ఉంది పెళ్లి తర్వాత. అండ్ నా పెళ్లి కొడుకు ఎవరు ఏంటి, మా హస్బెండ్ని ఎవరు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ కొన్ని కొన్ని డౌట్స్ ఉండే, బట్ నాకు తెలిసినంత 100కి 90% మాత్రం అది కమ్యూనిటీ పెళ్ళి అని చాలామంది అసలు నీకు పెళ్ళి అవసరమా, ఆ డబ్బులు ఎవరికో కలిగిస్తే వాళ్ళు బతుకుతారు కదా, ఇప్పుడు రెండో పెళ్లి చేసుకోవాల్సిన అంత అవసరం ఏంటి అండ్ అని కామెంట్స్ చేస్తున్నారు. సో తన డబ్బులు తన ఇష్టం, కష్టపడ్డదో ఏం చేసిందో తన డబ్బులు తన ఇష్టం తప్ప సో మనం దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి అక్కడ. అండ్ రాజును వదిలేయడానికి కారణం ఇప్పుడు ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య గొడవలు వచ్చి ఒక రిలేషన్ సక్రమంగా లేనప్పుడు అది అక్కడే ఉండడం కన్నా విడిపోయి వేరే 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 లైఫ్లు బతికితే అది హ్యాపీ కదా. సో ఉన్న ప్రాబ్లమ్స్ అలాగే ఇంకా ఉండి కలిసి ఉండి ఇంకా ప్రాబ్లమ్స్ తెచ్చుకునే బదులు వాళ్ళు అదే చేశారు. కానీ ఒక్కటి విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, రాజైనా అంకిత గారైనా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎప్పుడు బ్లేమ్ చేసుకోలేదు, తను ఇంత నేను ఇంత అనేది ఎప్పుడు ఏం చెప్పలేదు. బట్ తన రిలేషన్ వాళ్ళు విడిపోయినా సో ఎవరి దారి వాళ్ళే అన్నట్టు హ్యాపీగా ఉన్నారు. సో ఇప్పుడు ఎవరి లైఫ్ వాళ్ళది. సో ఇది అనమాట ఇవాటి ముచ్చట. తన కమ్యూనిటీ పెళ్ళి అనేది చేసుకున్నారు చాలా గ్రాండ్గా అండ్ వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కలిసి. సో ఇదనమాట ఇవాటి ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సో వీడియోస్ అన్ని ప్లే చేస్తాను, అవి కూడా చూసేయండి. అండ్ నా ఛానల్ ఏమైనా నచ్చితే కంపల్సరీ నా కంటెంట్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో ఇప్పుడు దాకా సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much.